Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. Forever Living ప్రోడక్ట్స్లో మన కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్ మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఆల్రెడీ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ గురించి తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం. ఈ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ అనేది అమెరికాకు సంబంధించిన కంపెనీ. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై దేశాల పైగా ఉంది. ఓకే, మన ఇప్పుడు నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా వీడియోస్లో చెప్పాను, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఎందుకంటే నేను ఈ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీలో లైఫ్ టైం డిస్ట్రిబ్యూటర్, అంటే పర్మనెంట్ డిస్ట్రిబ్యూటర్ అంటే మీకు అర్థం ఏంటంటే ఇంక ప్రాణంతో ఉన్నంత వరకు ఈ కంపెనీలో డిస్ట్రిబ్యూటర్ అని అర్థం. ఓకే, అయితే ఈ కంపెనీ ఏంటంటే ఓన్లీ యాప్ ద్వారా మాత్రమే. ఈ కంపెనీకి for my forever India అనే యాప్ ఉంది. ఆ యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. లేదంటే డైరెక్ట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా గుంటూరు వెళ్ళి కొనుక్కోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలన్నా మీ ఫోన్లో my forever India app ఉండాలి. ఓకే, ఆ యాప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు గూగుల్కి వెళ్ళి ఫరెవర్ లివింగ్ డాట్ కామ్, అన్ని స్మాల్ లెటర్స్ ఉండాలి, ఎక్కడ స్పేస్ ఉండకూడదు. ఫరెవర్ లివింగ్ డాట్ కామ్ అని ఎంటర్ చేసి ఓకే చేస్తే మీకు స్క్రీన్ మీద జాయిన్ అని వస్తుంది. ఆ జాయిన్ క్లిక్ చేస్తే పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అక్కడ ఏదైతే అడుగుతుందో డీటెయిల్స్, ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఆ డీటెయిల్స్ మీరు అక్కడ ఫిలప్ చేసి మీరు my forever India app registration చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అయితే ఇది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ, మధ్యవర్తులు ఎవరూ ఉండరు. ఓకే, ఇది ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ అనేది direct selling company. Direct direct selling కంపెనీలో మధ్యవర్తులు ఎవ్వరూ ఉండరు. ఓకే, డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో ఉన్నాయి కదా ఈ కంపెనీ, అమెరికా నుంచి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా సొంతంగా ఓన్గా, ఇంకా మధ్యవర్తులు ఎవరు ఉండరు, అంత డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా కంపెనీ చూసుకుంటుంది, ఇంకా మధ్యవర్తులు ఎవరు ఉండరు. అక్కడి నుంచి ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. ఓకే, అక్కడి నుంచి మన చేతికి డైరెక్ట్గా ప్రతి ప్రోడక్ట్ కూడా వస్తుంది. ఇది మన కంపెనీలో main product Forever aloe vera gel. So ఇక్కడ ఎక్కడ కూడా మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, ఎవరు కూడా మధ్యవర్తులు ఇంకా వేరే మనిషి ఉంటారు ఇంకా. అందుకే మీకు ఫరెవర్ కంపెనీవి మీకు యాడ్లు చూసినా టీవీ సోషల్ మీడియాలో plant to product to you అంటే ఈ కలబంద మొక్క బార్బడెన్సిస్ అనే కలబంద మొక్క నుంచి ప్లాంట్ టు ప్రోడక్ట్ అంటే ప్రోడక్ట్, ఈ aloe vera gel product to you అంటే మన దగ్గరికి డైరెక్ట్ మాట, ఇది అర్థం plant to product to you అని. ఓకే, ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఇప్పుడు మీకు మీరు రోజు వాడుతుంటారు పేస్ట్, సబ్బు, షాంపూ, ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం వాడే ఒక వస్తువు అది మంచిది కాదు, ప్రమా మన ఒంటికి మన ఆరోగ్యానికి ప్రమాదకరం అని తెలియనంత వరకు ఓకే. ఫర్ సపోజ్ మీరు టూత్ పేస్ట్, సబ్బు, షాంపూ, బాడీ స్ప్రే ఇలాంటివన్నీ వాడుతున్నారు కదా, అవి మీకు ఒకసారి ఆ ప్రోడక్ట్ పట్టుకొని ఆ ప్రోడక్ట్ పైన రాసి ఉంటాయి చిన్న చిన్న అక్షరాలు, అవన్నీ ఒకసారి చదవండి, మీకు అర్థమవుతుంది. సో అవి ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ఏదైతే చెప్తున్నాడులే అనుకుంటారు కానీ ఇప్పుడు తెలియదు, కొంత టైం అయ్యాక అవి కొట్టబోయే దెబ్బ చాలా గట్టిగా ఉంటుంది మీ ఆరోగ్యానికి. ఓకే, మీ ఆరోగ్యం మీద చాలా పెద్దగా అది ప్రభావం చూపిస్తుంది. సో ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే మనం మనం ఎంత ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వాడుతున్నామో మన హెల్త్ ప్రోడక్ట్స్, మన ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది. అర్థమవుతుందా? ఏది ఇప్పుడు బాగుందిలే అనుకుంటే తర్వాత ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు రోజు టూత్ పేస్ట్ వాడుతున్నారు, బయటకు దొరికే టూత్ పేస్ట్లు ఒకసారి చెక్ చేసుకోండి, దాని మీద గ్రీన్ కలర్ సింబల్ ఉంటుంది చిన్న చుక్కలాగా, అది ఉందో లేదో చెక్ చేసుకోండి. అది ఉంటే pure hundred percent natural product అని అర్థం ఆ టూత్ పేస్ట్. ఓకే, ఈ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ అనేది ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో, అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు చంద్రమౌళి నగర్లో ఉంది. ఓకే, అలాగే తెలంగాణలో సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్లో ఉంది. మెట్రో స్టేషన్ పక్కన, metro station Secunderabad Prakash Nagar metro station పక్కనే ఉంది ఫరెవర్ కంపెనీ. ఓకే, అలాగా ఇండియా మొత్తం మీద ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఫరెవర్ ఆఫీస్ ఉంటుంది. ఓకే, మన మన ఆంధ్రప్రదేశ్లో ఫరెవర్ ఆఫీసు తల గుంటూరు చంద్రమౌళి నగర్. ఓకే, గుంటూరు చంద్రమౌళి నగర్లో ఉంది ఆఫీస్. అక్కడ నుంచి ఆ ఆఫీస్ నుంచే ఇండియా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు my for ever India యాప్లో ఆర్డర్ పెట్టుకున్నా అక్కడ నుంచే మనకి ప్రతి ప్రోడక్ట్ వచ్చేది. ఓకే, ఒకసారి మీకు చూపిస్తాను. ఓకే, ఈ ఇది main product Forever aloe vera gel అనేది ఫర్ ఎవర్ కంపెనీలో main product. Maximum seven eight hundred పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ టర్న్ ఓవర్ ఈ ఒక్క ప్రోడక్ట్ మీదే నడుస్తు నడుస్తుంది కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఫర్ ఎవర్ కంపెనీ. ఓకే, ఫర్ ఎవర్ని ఫర్ ఎవర్ మీకు గూగుల్కి వెళ్ళినా యూట్యూబ్కి వెళ్ళినా మీరు ఏ ఆన్లైన్లో ఇప్పుడు నేను చెప్పినట్టుగా సెర్చ్ చేయండి, మీకు ఫర్ ఎవర్ కంపెనీ కనిపిస్తుంది. వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అంటే మీకు ఫర్ ఎవర్ కనిపిస్తుంది ఆన్లైన్లో. అలాగే వరల్డ్స్ బెస్ట్ టూత్ పేస్ట్ అన్నా ఓకే, ఇంకా మీ ఇష్టం, మీరు గూగుల్కి వెళ్ళి వరల్డ్స్ బెస్ట్ టూత్ పేస్ట్ అని సై టైప్ చేయండి, మీకు మన for ever company tooth paste కనిపిస్తుంది. ఓకే, ఇంకా పూర్తిగా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా number nine three four six three two seven double six nine nine three four six three two seven double six nine ఇది నా వాట్సాప్ నెంబరు. ఓకే, ఈ బాటిల్ గురించి మీకు ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు ఉన్న వీడియో ఒకటి ఉంది. ఆ వీడియోనే కాదు, మీరు పర్సనల్గా ఫోన్ చేసినా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, Forever Living Products, Guntur, Chandramouli Nagar, Andhra Pradesh. Thank you.